నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. I focus TDP programme లో భాగంగా మదనంతపురం టీడీపీ లీడర్ అయినటువంటి ప్రసాద్ తో మా లీడర్ మీడియా ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to leader media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం మదనంతపురం గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం. మన దగ్గర టీడీపీ లీడర్ అయినటువంటి ప్రసాద్ దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే.
నమస్తే.
చెప్పండి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
మా ఊర్లో అయితే ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఒక సిమెంట్ రోడ్ వేసినారు అంతే, మెయిన్ రోడ్డు. అంతకు మించి ఎక్కడే కానీ అభివృద్ధి లేదు అసలు.
అంటే మీ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే మొదటగా ఏ సమస్య మీద ఇక్కడ నుంచి మీరు మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు?
మా గ్రామంలో వచ్చేసి ప్రధాన సమస్య అయితే ప్రతి వీధికి సైడ్ కాలువలు.
ఓకే.
గ్రామంలో ఈ సైడ్ కాలువలు లేకపోయేసరికి గొడవ, చిన్న చిన్న గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి. నీళ్ళు పక్కింటి వాళ్ళకు అక్కడ ఇక్కడ.
అదే.
అది ప్రధాన మెయిన్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. మళ్ళీ తర్వాత వచ్చేసి కుళాయిలు కొన్ని ఇళ్ళకి అప్పుడు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో వాళ్ళ వైఎస్ఆర్ వాళ్ళ ఒకటి మాత్రం బిగించుకున్నారు. నెక్స్ట్ టీడీపీ అదే ఈ ప్రభుత్వంలో కొన్ని మేము సొంతంగా బిగించినాము.
ఓకే.
ఇంకా ప్రతి ఇంటికి కుళాయి బిగియాలని నా అభిప్రాయం. అలాగే సిమెంట్ రోడ్డు కూడా కొన్ని సిమెంట్ రోడ్డు కూడా వేయాలి.
అంటే తీసుకెళ్లారా ఇక్కడ సమస్యని మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా రీసెంట్గా ఏమన్నా?
ఇప్పుడు తీసుకెళ్ళాము.
ఏమన్నారు ఆయన?
ఆయన సానుకూలంగా స్పందించారు.
ఓకే.
త్వరలోనే అన్నీ చేస్తామన్నారు.
ఓకే.
ఇక్కడ నుంచి మాకు అబ్దులాపురం దగ్గర ఈ రోడ్డు కాకుండా ఇక్కడ తోటల పంపిడితో పోతుంది. ఈ రోడ్డు కూడా తార్ రోడ్డు అడుగుతున్నాము.
ఓకే.
మేము మా టీడీపీ క్యాండిడేట్ మాతో పాటు ఉన్నాడు మల్లేశ్వరుడు, ఆయన ఇద్దరం కలిసి తార్ రోడ్డు కూడా వేసినాం అన్నమాట.
చేస్తాననే హామీ అయితే ఇచ్చారా?
చేస్తామని హామీ ఇచ్చినారు.
అంటే గత ప్రభుత్వంలో మనం చూసుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అనే పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లారు అప్పుడు ఆ టైంలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కావచ్చు. మరి దీని గురించి మాట్లాడదలుచుకుంటే ఒక గ్రామ స్థాయి లీడర్గా మీరు ఏం మాట్లాడతారు?
కదా.
Why not 175 అనే పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని మనం మొన్న రిజల్ట్ చూసాం, 11 సీట్లకు పరిమితమై కుప్పకూలిన పరిస్థితి ఆ పార్టీ. మరి దీని గురించి ఒక గ్రామ స్థాయి లీడర్గా మీరు ఏం మాట్లాడదలుచుకుంటారు?
అలానా? ఇప్పుడు ఆయన 175 అని అన్నారు కదా, దానికి వచ్చేసి నేను తెలియజేయడం ఏమనగా అంటే ఇక్కడ కింద వాలంటీర్ వ్యవస్థ మెయిన్.
ఓకే.
వాలంటీర్ వ్యవస్థ ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళకు అనుకూలంగా ఉండేవాళ్ళకి. ఇప్పుడు టీడీపీ వాళ్ళకు కొందరికి పథకాలు అయితే కొందరికి వస్తున్నాయి, కొందరికి తీర్మానాన్ని పక్కన పెట్టేసినారు. అసలు ఆ పథకాలు అందియడం లేదు, కొందరికి అందించినారు, ఏదో ఆడొకటి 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 అన్నమాట. మిగతా పథకాలు అయితే కొందరికి అందియలేదు అన్నమాట.
పథకాలు. ప్లస్
అంటే మీరు అంటున్నట్టుగా వాలంటీర్ వ్యవస్థ గురించి మనం అంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన వాలంటీర్ వ్యవస్థ ఒక రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కుప్పకూలడానికి కూడా అది కూడా ఒక ప్రధానమైన కారణమే వాలంటీర్ వ్యవస్థ. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి గ్రామ స్థాయిలో వాలంటీర్ పనితనం మీరు ఆల్రెడీ చూసింటారు. వాలంటీర్ అవసరం అంటారా?
వాలంటరీ అయితే అవసరమే. బట్ కానీ ఆ విధంగా కాకోకుండా ఇప్పుడు వాళ్ళు ఓన్లీ విలేజ్ వరకే పెట్టారు కదా! అలా కాకుండా కొంచెం వేరే విధంగా మార్చి ఈ గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ వేరే విధంగా అంటే వాలంటరీ నుంచి వేరే విధంగా వాళ్ళను చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. అంటే ఒకప్పుడు టీడీపీ పార్టీ, టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే జన్మభూమి కమిటీలు పెట్టి ఒక రకంగా టీడీపీకి దెబ్బతినడానికి కూడా జన్మభూమి కమిటీలు చేశాయి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తెచ్చిన ఈ వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి పార్టీని పడగొట్టే స్థాయికి తీసుకెళ్ళాయి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన వాలంటీర్ వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తే టీడీపీ పార్టీది కూడా ఇదే గతే పడుతుందని చెప్పి, వైసీపీ పట్టిన గతే పడుతుందని విశ్లేషకులు అంటున్నారు.
అవునవును.
మరి దీని గురించి మీ స్పందన?
అదే అందుకే అంటున్నాను నేను. ఏమంటున్నా అంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం చేసినట్లు కాకోకుండా ప్రతి ఒక్కరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరికి అర్హులకు ఇప్పుడు సూపర్ 6 పథకాలు ఉన్నాయి కదా! అర్హులకు ప్రతి ఒక్కరికి చేయాలని ఆ వాలంటీర్ వ్యవస్థను ఎలా తీసుకెళ్లాలో కొంచెం వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఎట్లా యూజ్ చేసుకోవాలి మనం, ఏం కదా అని. అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం యూజ్ చేసుకున్నట్టు కాకోకుండా మనం ఏ విధంగా యూజ్ చేసుకుంటే ప్రజలకు ఉపయోగపడుతుంది అని ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు. అది త్వరలో ఆయన చేస్తారు తెలియజేస్తారు.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. ఒకటి పోలవరం ప్రాజెక్టు, 2 అమరావతి, 3 సూపర్ 6 పథకాలు. మరి ఇవి ఈ 5 ఏళ్లలో పూర్తి చేస్తాడనే నమ్మకం గ్రామ స్థాయిలో మీకుందా?
ఉందండి. ఖచ్చితంగా చేస్తారు. మాకైతే ఫుల్ కాన్ఫిడెంట్ ఉంది. 100% చేస్తారు పథకాలు.
ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా ఏం మాట్లాడారు?
జనసేన లీడర్ పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి వ్యక్తి. ప్రజలకైతే చాలా మంచిగా చేస్తున్నారు ఆయన. ఇప్పటికైతే బాగా ప్రజల్లో మంచి ఆయన గురించి మంచిగా
ఓకే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎన్నో ఇబ్బందులకు గురైంటారు. ఇక్కడ ఒక ప్రతిపక్షంగా గ్రామ స్థాయిలో మీరు ఒక గ్రామ లీడర్గా ఏదైనా చేసుకోవాలన్న అభివృద్ధి కూడా చేసుకోలేకపోయి ఉంటారు. మరి ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీ ఎమ్మెల్యేనే భారీ మెజార్టీతో గెలిపించుకున్నారు, మినిస్టర్ అవకాశం కూడా దక్కింది ఆయనకి. మీరు ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి చేసుకోగలము అనే మీ ఎమ్మెల్యే గారు మాకు చేయగలరు అనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా అండి చేస్తారు.
ఎందుకంటే గత 2014, 2015లోనే ఇక్కడ మా ఇంటి పక్కనే ఒక వంక ఉంది. ఎప్పటి నుంచో ఎప్పటికీ ఆ వంకలో దాటుకొని వెళ్ళాలి. బందాలపల్లె పోవాలన్నా, తోటలకు పోవాలన్నా, నేలబెల్లం పోవాలన్నా. అక్కడ బ్రిడ్జి అడిగినా బ్రిడ్జి కట్టించినాడు. మళ్ళీ మా ఊరు నుంచి నేలబెల్లంకు, బందాలపల్లెకు పోవడానికి నేలబెల్లం శివాలయం ఉంది, నేలబెల్లం అని. అక్కడ తార్ రోడ్ వేయించినాడు ఆయనే, బీసీ జనార్దన్ రెడ్డి. మా ఊర్లో ఓవర్ ట్యాంక్ కట్టించినాడు, సిమెంట్ రోడ్లు వేసినాడు. ఆయన సొంతంగా బస్ స్టాండ్ కూడా కట్టించినాడు మా ఊర్లో. ఆయన సొంత డబ్బులతో బస్ స్టాండ్ కట్టించినాడు. ఇట్లా చాలానే చేసినాడు మా ఊర్లో అయితే.
ఓకే, మొత్తానికి మొన్న అసెంబ్లీ సాక్షిగా మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల గురించి ఆయన ఒక మాట అనడం జరిగింది. సూపర్ 6లో చాలా విషయాలు చెప్పడం జరిగింది, హామీలు ఇవ్వడం జరిగింది. బడ్జెట్ అయితే అంత లేదు, భయమేస్తుంది అన్నారు. దానికి సోషల్ మీడియాలో చాలా ట్రోల్ అవుతున్నాయి. ఈ విషయం మీద మీరు గ్రామస్థాయిలో ఏం మాట్లాడతారు?
అంటే ఆయన విషయం తెలియజేసినాడు, ప్రజెంట్ ఈ విధంగా ఉంది అని. కానీ చేస్తాడు, ఆయన చెప్పినాడు కాబట్టి 100% చేస్తాడు.
ఓకే, మరి ఇది మదనాంతపురం గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి టీడీపీ లీడర్ అయినటువంటి ప్రసాద్ గారితో మన రిపోర్టింగ్. మరి కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓ కృష్ణ.